Andhra Pradesh మరియు తెలంగాణ అనగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలలో వర్షాలు కురవబోతున్నాయి, ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ను వాతావరణ శాఖ జారీ చేసింది, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసినట్లయితే మోందా తుఫాన్ ఎఫెక్ట్ని మరవక ముందే మరో వాయుగుండం ఎఫెక్టు రెండు తెలుగు రాష్ట్రాలపైన ఉన్నట్లుగా వాతావరణ శాఖ ప్రకటించింది. దీంతో ఆయా రాష్ట్రాలు మరో మరో ఆందోళనలు చేకూరుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలకు రానున్నటువంటి మరో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ నెల 17వ తారీఖున దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుందని, అది బలపడి తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. దీని ప్రభావంతో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో అక్కడక్కడ వానలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఎక్కువ ప్రాంతాలలో వర్షాలు పడే అవకాశం లేదని స్పష్టం చేసింది. పొడి వాతావరణం నెలకొని ఉంటుందని తెలిపింది. ఉష్ణోగ్రతలు కూడా పెరిగే అవకాశం ఉందని ప్రకటించింది. అయితే కొన్ని ప్రాంతాలలో మాత్రం ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ప్రజలు ఆ ప్రాంతాలలో అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా రైతులు తమ పంటల ఉత్పత్తులను వానకు తడిసిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజున మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ శాఖ ప్రకటించింది. కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడతాయని, కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఈరోజు నెల్లూరుతో పాటు రాయలసీమలోని తిరుపతి, అనంతపురం జిల్లాలు, అలాగే కడప, ఇక మనకు ఈ యొక్క జిల్లాలలో దాదాపు 9 జిల్లాలలో పిడుగులు మరియు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ ప్రకటించింది. మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉన్నట్లు, తేమగాలి వీస్తున్నందున అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక తెలంగాణకు సంబంధించి చూస్తే తెలంగాణలో తేమగాలులు వీస్తున్నందున అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. 2-3 నుంచి 3 డిగ్రీలకు సాధారణంగా కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని ప్రకటించింది. ఈరోజు రాష్ట్రంలోని కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబ్నగర్, మెదక్, నిజామాబాద్, నిర్మల్ జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ యొక్క వర్షాలు రానున్నటువంటి మరో 4 రోజుల పాటు నమోదవుతాయని, రాష్ట్ర వ్యాప్తంగా అనగా రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నందున ఈ నెల 17న మరో అల్పపీడనం ఏర్పడి బలపడి తుఫానుగా మారే అవకాశం ఉన్నందున ఆయా లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది. ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వెదర్ రిపోర్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.